చిన్నబాబు గారు రండి, బయటకు వెళ్దాం.
ఎక్కడికి?
ద్వారకా హోటల్కి.
ఎందుకు? ఏదైనా పార్టీ ఇస్తున్నావా?
అవును బాబు, మీ పార్టీ ఏదో ఎగస్ పార్టీ ఏదో తెలుసుకునే అవకాశం ఇవ్వబోతున్నాను. రండి పెడదాం త్వరగా.
ఓకే పద.
మీ బాకీ అనాపైసలతో సహా తీర్చేస్తాను, నా మాట నమ్మండి ప్లీజ్.
ఎలా తీరుస్తావయ్యా? నీకు సెంటు భూమి లేదు, 10 పైసలు ఆస్తి లేదు. మా బాకీ ఎలా తీరుస్తావు?
పైగా సిగ్గులేని ఇల్లరికపు అల్లుడివి, నీకు ఎక్కడి నుంచి వస్తుందా డబ్బు?
అదే ఆ సిగ్గులేని ఇల్లరకం నుంచే లెక్కలేనంత ఆస్తి మన చేతికి వస్తుంది.
ఎలా వస్తుందయ్యా?
ఇల్లరకం ఉండటం వల్లే మా బావమరిది గారికి బాగా దగ్గరైపోయి వాడిని నా గుప్పెట్లో ఇరికించుకున్నాను. వాడిని తాగించి తార్చి నానా భ్రష్టుండి చేశాను. మహా గురి కుదిరింది వాడికి నా మీద. ఆ తాగుబోతు పెద్ద ఆయన పూజలు ముసలాయన ఎంతో కాలం బతకరు. వాళ్ళు కాస్త తపా కట్టగానే ఆస్తి మొత్తం మా బావమరిది గారి చేతికి వస్తుంది. ఏదో కొత్త వ్యాపారం అని చెప్పి వాడి చేత స్టాంపు కాగితాల మీద సంతకాలు తీసుకుని ఆ తర్వాత ఆస్తి మొత్తం నా పేరు రాయించుకుంటాను. ఇక అప్పుడు చూడండి మన వెలుగు. అరే కృష్ణ, రా కూర్చో.
కూర్చోను బావా, ఇంకా నీ మాటలు వింటూ కూర్చోవడానికి నేను ఫూల్ని కాదు. నా కాళ్ల మీద నేను నిలబడతాను. నన్ను వెర్రి విధవలు చేసి వ్యసనపరుని చేసి నా ఆస్తి కాజేయాలని కుట్ర పన్నుతావా?
అంటే అంతా విన్నావన్నమాట.
నువ్వన్నది నేను విన్నాను, నేను విన్నది నలుగురికి చెప్తాను. నీ అసలు రంగు బయటపెడతాను.
అసలు నువ్వు ఈ గది దాటి బయటికి వెళ్తే కదరా చెప్పడానికి.
ఇక చాలు బాబు, పదండి పోదాం రండి.
కృష్ణ, నా గురించి ఇంట్లో ఒక్క మాట చెప్పావంటే నేను ఆ ఇంట్లో క్షణం ఉండను. మీ అక్క మెడలో తాళి తెప్పేసి మరో పిల్లలు పెళ్లి చేసుకుంటాను.
Thanks Rampandu. ఇన్నాళ్లు నల్లటివి నలుపని తెల్లటివి తెలుపని భ్రమపడ్డాను. నా కళ్ళకు కప్పిన మబ్బుపురం తప్పించి అసలు రంగు చూపించావు.
ఇన్నాళ్ళు మీ బావగారు మీ కాళ్ల కింద మట్టితో వేసి మిమ్మల్ని నిలువునా పాతిపెట్టాలని ప్రయత్నించారు బాబు. ఈ విషయం మీకు ఎలా చెప్పాలో తెలియక అతలాకుతలమైపోయాను. పోన్లేండి, ఇప్పటికైనా ఎవరెవరు ఎలాంటి వారో తెలుసుకున్నారు, అది చాలు. ఇక నుంచైనా పాత అలవాట్లు మానేసి బుద్ధిగా పెళ్లి చేసుకోండి బాబు, కుదుట పడతారు.
నిజమే రాంపండు, పెళ్లి చేసుకుంటాను నాన్నగారితో చెప్పు.
మీ నాన్నగారు మీ పెళ్లి బాధ్యత నాకు అప్పగించారు బాబు. మీరు చేసుకుంటారంటే చెప్పండి, ఓ చక్కటి చుక్కని బుద్ధిమంతురాలైన పిల్లని నేను చూపిస్తాను.
ఎవరా అమ్మాయి?
చెప్తాను. కానీ ఆ అందాల రాశి చేయందుకోవాలంటే అమ్మాయి గారు మీ రాజ్ అమ్మాయి గారు అమ్మాయి గారు మీ రాజకుమారుడు వస్తున్నాడు.
ఏడి ఎక్కడా?
రండి చూపిస్తాను, రండి రండి చూపిస్తాను.
పద.
అదిగో అక్కడ చూడండి.
రాకుమారా, నేను ఇక్కడున్నాను.
ఆ రాజకుమారుడిది మీ పక్కిల్లే అమ్మాయి గారు.
అలాగా రాంపండు, అతనే నా నాథుడు, అతనే నా మనోవల్లభుడు.
అమ్మాయి గారు, ఏంటమ్మాయి గారు ఏదో నష్టపోయినట్టు ఎప్పుడు ఇలా బాధపడుతూ కూర్చుంటారేమిటి? అసలు ఇప్పుడేం జరిగిందని?
నా బ్రతుకు ఇంకా ఏం జరగాలి రాంపండు? జరిగింది చాలు.
ఊరుకోండి అమ్మాయి గారు, సెట్ టైం దాటిపోయిందంతే. మీడు ఆడపిల్లలందరూ తూనీగల్లా ఎంచక్క సరదాగా తిరుగుతుంటే మీరేమిటిలాగా? లేవండి, సరదాగా అలా నాలుగు వీధులు తిరిగిరండి. జరిగిన దాని గురించి ఆలోచిస్తే మనిషి వెనక్కి వెళ్ళిపోతాడు అమ్మాయి గారు. జరగవలసిన దాని గురించి ఆలోచిస్తే మనిషి ముందుకు ఎదిగిపోతాడు. లేవండి, మీరు లేవండి.
నేను ఒకదాన్ని ఎక్కడికి వెళ్ళలేను రాంపండు.
మీరు ఒక్కరూ వెళ్ళలేకపోతే మా సుబ్బులు తీసుకెళ్ళండి. సుబ్బులో, సుబ్బులో.
వస్తున్నా. ఏంటి
ఏం లేదు, అమ్మాయి గారు ఒంటరి కూర్చుని కూలిపోతున్నారు, కాస్త బయటికి తీసుకెళ్ళి తిప్పురా.
ఇట్టాగా? అమ్మాయి గారంట ఈ సింక్ బట్టలతో ఎట్టాలనో ఆశయం.
సర్లే, అమ్మాయి గారు బట్టలు వేసుకుందు కానీ అమ్మాయి గారు మీ బట్టలు చీర తీస్తారు, మొహాన్ని కొట్టండి. రండి, వెళ్ళండి. సుబ్బులో, ఇందాక చెప్పింది గుర్తుంది కదా, అమ్మాయి గారిని ఎక్కడికి తీసుకెళ్తావు?
సురేంద్రబాబు పనిచేస్తున్న హోటల్కి.
అది
Welcome madam, welcome.
అబ్బో సలెత్తుంది.
అలా అరవకు, పల్లెటూరు గబ్బిలే అనుకుంటారు. నా దొర.
వామ్మో వామ్మో వామ్మో, ఎంత పెద్ద టీ కొట్టో. రోజుకి 50 లీటర్లు పాల్గొంటారమ్మా.
అతిగా వాగకు, అలా కూర్చో కూర్చో.
ఏంటిది?
పంచదార. ఏయ్, ఏం చేస్తున్నావు?
బయట పంచదార ఖరీదు మండిపోతుంది అమ్మాయి గారు, కట్ట పట్టుకెళ్దామని.
చంపుతావు. పడే పడే.
Good evening.
Good evening.
Good evening madam. ఏం కావాలి మీకు?
ఇడ్డిల్లో అట్టు.
ఇక్కడ అలాంటివి ఉండవు, ఊరుకో నువ్వు. Get us 2 naan and 1 chilli chicken please.
Okay madam.
Thank you.
అమ్మాయి గారు, ఆ గుమ్మంలో మహారాజాసంలో ఉన్నాడు ఎవరో తెలుసా?
తెలీదు.
మన పక్కింటి రాజమాత గోరి మనోడు.
అలాగా? అంత పెద్దింటికి సంబంధించిన మనిషి ఇక్కడ ఇంత చిన్న ఉద్యోగం చేస్తున్నాడేమిటి?
ఆ పేరుకి పెద్దలే తప్ప లోపలంతా డొల్లేనమ్మా, ఒట్టి డొల్ల పుచ్చకాయ. వాళ్ళకి బోల్డన్ని అప్పులున్నాయంట. పైసా రాబడి లేకుండా తింటూ కూసుంటే కొండైనా తరిగిపోతుందని తెలుసుకుని ఆ అబ్బాయి గారు ఇక్కడ ఉద్యోగంలో చేరి వాళ్ళ నాన్నగారికి సాయం చేస్తున్నాడట పాపం.
అలాగా?
మా గొప్ప మనుషులేండి అమ్మాయి గారు, మనసు ఎన్న పూసే అనుకోండి. మంచి మర్యాద మా బాగా తెలిసినోడు.
అతని గురించి నాకెందుకు ఇంత ఎక్కువగా చెబుతున్నావు?
అబ్బే, చెప్పాలనిపించింది చెప్పాను అంతే. హాయ్, జిల్లీకి వచ్చేసింది.
Thank you very much madam.
బాబు గారు, నన్ను గుర్తుపట్టలేదా?
మీరు?
మీరు అనకండి బాబు, సిగ్గేస్తుంది. నేను సుబ్బుల్ని, మీ ఇంట్లో పాలు పోసేదాన్ని.
నువ్వా? సారీ, గుర్తుపట్టలేకపోయాను.
ఈ అమ్మాయి మీ పక్కింటి రావు గారు అమ్మాయి.
అలాగా, నమస్కారం అండి.
నమస్కారం.
పక్క పక్క ఇళ్లలో ఉండి కూడా ఇన్నాళ్ళు మన ఇద్దరం కలుసుకోలేదు. చూశారండి, స్ట్రేంజ్.
అమ్మాయి గారు, ఈడికి మా ఇల్లు దగ్గర, ఓసారి వెళ్ళి చూసొత్తాను. మా అయ్య ఆ ఇల్లు ఉంచాడో దాన్ని పీకి కళ్ళు పాకేశాడో.
నువ్వెళ్తే ఎలాగే? నేను ఒక్కదాన్ని ఎలా వెళ్ళగలను?
నాకు పనుంది అమ్మాయి గారు, ఎట్ట మరి?
మీరు వెళ్ళేది ఇంటికే కదండి?
అవునండి.
ఒక్క 5 నిమిషాలు నా డ్యూటీ అయిపోతుంది. అంతవరకు మీరు వెయిట్ చేయగలిగితే నేను మీకు తోడొస్తాను. I mean, మీకు అభ్యంతరం లేకపోతేనే సుమండి.
అలాగే, వెయిట్ చేస్తాను.
అయితే నేను వస్తాను. వస్తానండి. అమ్మాయి గారికి తోడేలండి, జోడి బాగున్నారు.